అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన ఆకాశాలపైనున్న ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైనది చేయమని, మేలైనది చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని అల్లిపురం గ్రామస్తులందరి తరపున, అల్లిపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా శరణు వేడుతూ యాభై ఏడవ అధ్యాయం చివరి దైవ గ్రంథం అల్ హదీద్ ఇరవై తొమ్మిది వచనాలు ఉన్నాయి. ఒకసారి ఈ అధ్యాయంలో ఏముందో తెలుసుకుందాం. భూమిలోనూ ఆకాశాలలోనూ ఉన్న ప్రతి వస్తువు ఆ దైవం యొక్క పవిత్రతను కొనియాడుతుంది. అర్థమైందా? భూమిలోను ఆకాశాల్లోనూ ఉన్న ప్రతి వస్తువు దైవం యొక్క పవిత్రతను కొనియాడుతుంది. ఇంతకుముందు మనం ఒకసారి చెప్పుకున్నాం, ఆటి ఆరాధన మానవులు మీరు గ్రహించలేరు. భూమి దైవాజ్ఞను పాటిస్తుంది కాబట్టి తన కక్షలో తను తిరుగుతుంది. సూర్యుడు దైవాజ్ఞను పాటిస్తున్నాడు, చంద్రుడు దైవాజ్ఞను పాటిస్తున్నాడు, పక్షులు దైవాజ్ఞను పాటిస్తున్నాయి, చెట్లు ఫలాలు ఇస్తున్నాయి, చేపలు దైవాజ్ఞను పాటిస్తున్నాయి, జీవులు నిర్జీవులు అన్ని దైవాజ్ఞను పాటిస్తున్నాయి, దైవ పవిత్రతను కొనియాడుతూ ఉన్నాయట. మానవుడు మాత్రం, మానవుల్లో కొంతమంది ఎక్కువ మంది అసలు దైవం ఒకడున్నాడు, ఆయన ఆయన మనం తెలుసుకోవాలి, ఆయనకి మనం లోబడి ఉండాలనేటటువంటి ఆలోచనే లేకుండా మా ఇష్టం, మాకేదో స్వేచ్ఛ వచ్చింది, మా జీవితం మాది అనేటటువంటి భ్రమలో ఉన్నారు. మా జీవితం మాది కాదు, ఇది దైవం ప్రసాదించిన పరీక్షా జీవితం, అది మర్చిపోకూడదు ఎప్పుడు కూడా. ఆయనే శక్తిమంతుడు, వివేకవంతుడును. ఆయనే శక్తిమంతుడు. ఈ భూమి ఎలా ఎలా నడుస్తుంది? నీ ఇష్టం నా ఇష్టం అయితే అసలు నువ్వు ఎట్లే దిగినావు? ఈ భూమి ఎలా నడుస్తుంది? ఈ వర్షాకాలం ఎట్లొస్తుంది? ఈ శీతాకాలం ఎట్లొస్తుంది? ఈ పగలు రాత్రులు ఎట్లొస్తున్నాయి? ఇది మానవుడు కొద్దిగా ఆలోచించాలి. ఇదంతా మానవుడి కోసమే. మహోన్నతుడైనటువంటి దైవం మానవుడి కోసం వశం చేసింది, మానవుడి కోసం నడిపిస్తూ ఉంది. ఇంకేమంటున్నాడు? భూమి ఆకాశాల సామ్రాజ్యానికి యజమాని ఆయనే, ప్రభువు ఆయనే. అంటే ఇంకెవ్వరు గడ్డి పూసకు కూడా ఎవరు యజమానులు లేరు. భూమికి, ఆకాశానికి, మీ ప్రాణాలకి, నా ప్రాణాలకి, ప్రతి ప్రతి వస్తువుకి యజమాని ఆయనే, ఒకే ఒక్కడు. ఆయనే జీవితాన్ని ప్రసాదిస్తున్నాడు, మరణాన్ని కలిగిస్తున్నాడు. ఈ పనులు చేసే వాళ్ళని మనం దైవం అనాలి. ఎన్నోసార్లు ఎందుకు చెప్తున్నాడంటే, ఒక్కసారికి అయిపోయిన పది రాళ్ళు వేస్తే ఒక రాయన తగి, రాళ్ళు పది సేమ్ అవునా కదా, పది రాళ్లే. ఒక రాయి రాయి వేసాం, రెండోది, మూడోది, నాలుగోది, ఐదు, పది రాళ్ళల్లో ఒకటేనా తగిలిద్ది అని అంటారా అనరా? అలా ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నాడంటే మాటి మాటికి వినటం వల్ల ఒక్కసారన్నా వాళ్ళ ఆలోచన, వాళ్ళ బుర్రకి ఈ మాట తట్టిద్దేమోనని, వారి యొక్క హృదయానికి ఈ మాట చేరిద్దేమోనని, వాళ్ళ చెవుల్లో నుంచి వెనక్కి తిరిగి రాకుండా గోడ కొట్టిన బంతిలాగా వాళ్ళ చెవులలో నుంచి వెళ్ళి మెదడులోకి దూరి హృదయంలోకి చేరిద్దేమోనని మాటి మాటికి చెప్పడం జరుగుతుంది.
ఇంకేమంటున్నాడు? ఆయనే ప్రతి వస్తువుపై అధికారం కలిగి ఉన్నాడు. ఆయనే ఆరంభము, ఆయనే అంతము, ఆయనే బాహ్యము, ఆయనే గూఢము. ఆయనకు ప్రతి వస్తువును గురించి తెలుసు. మీ గురించి తెలుసు, భూమిలో ఉన్న ప్రతి వస్తువును గురించి తెలుసు. అర్థమవుతుందా? ఆయనే ఆకాశాలను భూమిని ఆరు రోజుల్లో సృష్టించాడు. తర్వాత అధికార పీఠాన్ని అధిష్ఠించాడు. భూమి లోపలికి పోయేది, అందులో నుండి వెలుపలికి వచ్చేది, ఆకాశం నుండి దిగేది, దాని లోపలికి ఎక్కేది అంతా ఆయనకి తెలుసు. ఆయన జ్ఞాన పరిధిలోనే ఉన్నది. మీరు ఎక్కడ ఉన్నా ఆయన మీతో ఉన్నాడు. మేము ఒక్కలమే ఉన్నాం అనుకుంటున్నారు మీరు. రేత్రి అయ్యేసరికి ఎవరు చూడట్లేదని పాపాలు చేయడం మొదలు పెడతారు. మీతో దేవుడు ఉన్నాడు, దేవుడు చూస్తున్నాడు. ఇంకో చోట అంటాడు, ఆయన మీరు హద్దులు మీరి పాపం చేస్తే ఆ పాపాన్ని ఆయన దాపెట్టాడు. అర్థమవుతుందా? ఎందుకంటే ఒక తల్లి ఒక కొడుకుని చిన్న చిన్న పొరపాట్లు ఏదైనా చేస్తే ఎట్లయితే ఎమ్మటే బయటపడేదో బయటపడేస్తుందా బయటపడేదో అలాగే మీరు పాపం చేస్తే కూడా ఆయన దాపెట్టాడు. మీరేదో గొప్పగా పోయి మీ నోటితో మీరు దాన్ని మళ్ళీ బయటికి వెలిబుచ్చుతున్నారు, అదేదో గొప్ప ఘనకార్యంలాగా. చూసారా, ఇది ఎంత వివరంగా చెప్తున్నాడంటే దైవం. కాబట్టి జాగ్రత్తగా ఒక్కళ్ళున్నా ఆ ఒక్కడితో పాటు రెండో వాడిగా దేవుడు ఉన్నాడు, ముగ్గురుంటే నాలుగో వాడిగా దేవుడు ఉన్నాడు. మీరు ఏ పని చేసినా చేస్తున్నా ఆయన చూస్తున్నాడు. ఇంకా దానిని ఆయన చూస్తున్నాడు. మీరు ఏ పని చేస్తూ ఉన్నా ఆయనే భూమి ఆకాశాల సామ్రాజ్యానికి అధిపతి. సమస్త వ్యవహారాలు నిర్ణయ నిమిత్తం ఆయన వైపునకే తీసుకుపోబడతాయి. ఆయనే రాత్రిని పగల్లోకి, పగల్ని రాత్రిలోకి ప్రవేశింపజేస్తున్నాడు. ఇప్పటిదాకా రాత్రి ఉంది, ఇలాగా ఒక్కసారి ఒక దాంట్లో ఒకటి జనిపించినట్టుగా స్లోగా తెల్లారుతుంది, అవునా కదా? ఇలా పెట్టింది ఆయనే. ఆయన హృదయాలలో దాగి ఉన్న రహస్యాలను సైతం ఎరుగును. మీ గుండెలో ఏముందో కూడా ఆయనకు తెలుసు అంటున్నాడు. ఒక బండి మెకానిక్ ఇస్తే ఒక ట్రైల్ వేసి దాన్ని ఎప్పదీగతలకి దీని ప్రాబ్లం ఏందో చెప్పేస్తాడు, చెప్పేస్తాడు చెప్పాడా చెప్పేస్తాడు. అలాగే మనిషి, ప్రతి మనిషి యొక్క గుండెలో ఏముందో, కపటం ఉందా, మంచితనం ఉందా, దోషం ఉందా, స్వార్థం ఉందా, కుళ్ళు ఉందా, మంచి ఉందా, చెడు ఉందా, అంతా దైవానికి తెలుసు. నిస్వార్థంగా ఎవరైతే ఉంటారో, స్వార్థం లేకుండా మంచితనంతో ఎవరైతే ఉంటారో వాళ్ళకి మంచి దారి ప్రసాదిస్తాడు. కుళ్ళు కుతంత్రాలతో ఉన్న వాళ్ళకి కుళ్ళు కుతంత్రాలనే ప్రసాదిస్తాడు. ఆ కుళ్ళులోనే వాళ్ళు జీవితం గడుపుతారు, పాపాలు మూట కట్టుకుంటారు. ఆ అల్లాను అంటే ఆ దైవాన్ని, ఆయన ప్రవక్తను విశ్వసించండి. ఆయన మిమ్మల్ని ఏ వస్తువుపై ఖలీఫాలుగా, ప్రతినిధులుగా నియమించాడో వాటిలో నుంచి ఖర్చు పెట్టండి. మీలో విశ్వసించి ధనం ఖర్చు పెట్టే వారికి గొప్ప ప్రతిఫలం ఉంది. మీకు ఏమైంది అసలు? దైవాన్ని విశ్వసించరు. ఇంత గొప్ప మహాశక్తిమంతుడిని, మీకు పరీక్షా జీవితం ఇచ్చిన వాడిని, జ్ఞానం ఇచ్చిన వాడిని, ఇన్ని వశపరిచిన వాడిని ఒకే ఒక్కడిగా విశ్వసించరు. వాస్తవానికి ప్రవక్త మీ దైవంను విశ్వసించండి అని మీకు పిలుపునిస్తున్నాడు. మీకు తెలియకపోతే ఈ విషయం మీకు గుర్తు చేస్తున్నాడు ప్రవక్త. ప్రవక్త ద్వారా ఇప్పుడు మేము ఏదైతే ప్రవక్త అనుసర సమాజంగా ఈ మైకు ద్వారా వినేటటువంటి వారికి ఈ యొక్క మాటలు వారి ఎవరి దగ్గరికైతే చేరుతున్నాయో వినేవారికి ఈ పిలుపు, దైవం ఒకే ఒక్కడని పిలుపు అనమాట. ఇది పిలుస్తున్నాడు. ఆయన మీ చేత ప్రమాణం చేయించుకున్నాడు. మీ నిజమైన విశ్వాసులే అయితే మీరు తన దాసునిపై స్పష్టమైన వాక్యాలను అవతరింపజేస్తున్నవాడు ఆ దైవమే. ఆయన వాటి ద్వారా మిమ్మల్ని చీకట్లలో నుండి వెలుగు తీసి వెలికి తీసి వెలుగులోకి తీసుకురాదలుచుకున్నాడు. మానవ జీవితం ఎవరు ప్రసాదించారో తెలియని అజ్ఞానం. జ్ఞానం ఎందుకు ప్రసాదించబడ్డది తెలియని తెలియని అజ్ఞానం. ఎందుకు పెద్దయ్యామో తెలియని అజ్ఞానం. ఎందుకు పెళ్ళయింది తెలియని అజ్ఞానం. ఎందుకు సంతానం కలిగారు తెలియని అజ్ఞానం. ఎందుకు ముసలోళ్ళవుతున్నాం తెలియని అజ్ఞానం. ఎందుకు మరణం వస్తుంది తెలియని అజ్ఞానం. నువ్వు ఎక్కడున్నావు, ఎప్పుడు నువ్వు పుట్టకముందు ఎంత ఉన్నావు, ఏడున్నావు, పుట్టాక ఎంత ఉన్నావు, నువ్వు ఎంత పెద్ద అయ్యావు, మళ్ళీ ఎప్పుడు ముసలోడు అవుతున్నావు, ఎప్పుడు మరణిస్తున్నావు, ఇదంతా కూడా దైవం నిన్ను నడిపిస్తున్నాడు అంతే. ఇదొక ఆట, ఇదొక మాయ. నీలాంటి వాళ్ళని వందల వేల వేల మందిని పుట్టించి మళ్ళీ పెద్ద చేసి మళ్ళీ ముసలితనం ఇచ్చి మళ్ళీ మరణింపజేశాడు ఆయన. ఒక రైతు కట్టి ఏడు పంట వేసి మళ్ళీ ఎండాకాలం పంట అయిపోయింది, మళ్ళీ వానాకాలం రాగానే మళ్ళీ పంట వేసి మళ్ళీ పంట ఏపుగా ఎదిగి పంట పండిన తర్వాత దాన్ని కోసి మళ్ళీ ఒక రైతు ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఎలాగైతే పంట వేస్తున్నాడో, నీ మన మానవుల పంట వేసి ఎప్పుడు నుంచో వేల సంవత్సరాల నుంచి మనుషుల్ని పుట్టిస్తున్నవాడు ఆయన, పెద్ద చేసినవాడు ఆయన, ముసలితనం ఇస్తున్నవాడు ఆయన, మరణాన్ని ఇస్తున్నవాడు ఆయన. ఆ మహోన్నతుడికి సాటి సమానం ఎవరు లేరు. మనమే దైవత్వం దైవానికి ఈలేస్తామా? దైవత్వం అంటే ఏంటి? మాటలా? దైవత్వం అంటే మాటలా? యథార్థం ఏమిటంటే మీరు చీకట్లలో ఉన్నారు, దేవుడు ఎవరో తెలియని చీకట్లలో ఉన్నారు. మిమ్మల్ని వెలుగులోకి తీసుకురావాలని, వెలికి తీసి వెలుగులోకి తీసుకురాదలుచుకున్నాడు ఆ దైవం. అందుకే మీకు ఈ మాటలు వినిపిస్తున్నాడు. ఎందుకంటే దైవానికి మీరంటే ఎంతో వాత్సల్యం. అకారణంగా మిమ్మల్ని శిక్షించడానికి ఆయన ఎంతో ప్రేమ గలవాడు. చెప్పి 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 ఎన్నిసార్లు చెప్పినా మీరు వినకపోతే అర్థమవుతుందా? మనిషికి ఒక మాట, గొడ్డుకు ఒక దెబ్బ అన్నారు. ఎన్నిసార్లు చెప్పినా వినకపోతే వారి మీద శిక్ష ఖరారయ్యింది. ఎస్ఐ గారు వచ్చిండు, ఒకసారి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిండు, మళ్ళీ రెండోసారి వార్నింగ్ ఇస్తాడా? సరే రెండోసారి కూడా ఇచ్చిండు అనుకుందాం. మూడోసారి మూడోసారి ఇస్తాడా? ఇయ్యడు. మూడోసారి పనిష్మెంటే. మరి మూడోసారికే ఓపిక లేక మానవుడు, అధికారం ఉన్న మానవుడు శిక్షిస్తుంటే తప్పు చేసిన వాడిని వందల సార్లు చెప్పి చెప్పి సంవత్సరాల తరబడి చెప్పి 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 దైవం యొక్క శిక్షించకుండా ఉంటాడా? చూడండి ఏమంటున్నాడు, ఆయనకి ఎంతో దయ ఉంది, అందుకే ఇన్నిసార్లు చెప్పిస్తున్నాడు. అసలు మీరు దైవ మార్గంలో ఖర్చు పెట్టకపోవడానికి కారణం ఏమిటి? వాస్తవానికి భూమి ఆకాశముల వారసత్వం ఆ దైవానికి మాత్రమే ఉంది. మీలో విజయం తర్వాత ఖర్చు పెట్టిన వారు జిహాద్ అంటే అప్పుడు యుద్ధ సమయంలో అవతరించినటువంటి వాక్యం ఇది. జిహాద్ చేసిన వారు విజయానికి పూర్వం ఖర్చు పెట్టిన వారితో జిహాద్ చేసిన వారితో ఎన్నటికీ సమానులు కాలేరు. వారి అంతస్తు తర్వాత ఖర్చు పెట్టిన వారికంటే జిహాద్ చేసిన వారికంటే గొప్పది. అయినా అల్లాకు అంటే ఆ దైవానికి ఉభయులకు మంచి వాగ్దానాలు చేసి ఉన్నాడు. దైవ మార్గంలో ఈ ధర్మాన్ని అసలు పూర్తిగా అణిసివేయాలని, ఈ ధర్మంలో ఉన్న వాళ్ళని చంపేయాలని స్టార్టింగ్లో పెద్ద పెద్ద ఒత్తిళ్లు జరిగినాయి, పెద్ద యుద్ధాలే జరిగినాయి. అసలు వీళ్ళని దేవుడు ఒక్కడనే వాళ్ళని ఉంచొద్దు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని చంపాలనుకున్నారు, కుదరలేదు. ఆడ నుంచి మదీనా వచ్చిండు, మదీనాలో మూడు వందల మంది అయ్యారు, మూడు వందల మందిని చంపేద్దాం అనుకున్నారు, అది కుదరలేదు. తర్వాత పదివేల మంది అయ్యారు, పదివేల మందిని చుట్టుపక్కల రాజ్యాలన్నీ కూడగట్టుకుని పదివేల మందిని చంపేద్దాం అనుకున్నారు, అది కుదరలేదు. లక్ష మంది అయిపోయారు. అలాగా ధర్మం విశ్వవ్యాప్తం అయిపోయింది. అప్పుడు జరిగినటువంటి విషయాలు ఇవన్నీ. దైవానికి రుణం ఇచ్చేవాడు ఎవడైనా ఉన్నాడా? మంచి రుణం అటువంటి వానికి దైవం దానిని ఎన్నో రెట్లు పెంచి తిరిగిస్తాడు. అతనికి ఎంతో శ్రేష్టమైన ప్రతిఫలం లభిస్తుంది. విశ్వాసులైన స్త్రీ పురుషులు ముందు వారి కుడివైపున వారి వెలుగు పరిగెడుతూ ఉండటాన్ని నీవు చూస్తావు. చూడండి ఎంత గొప్ప మాట ఇది. విశ్వాసం మంచిగా ఉంటే వారి పక్క నుంచి వారి ముందు నుంచి ఒక వెలుగు నడిపిస్తాడట దైవం. అదే వాళ్ళకే అర్థమవుతుంది, ఇంక వేరే వాళ్ళకి అర్థం కాదు. ఈనాడు మీకు శుభవార్త ఉన్నది, శుభవార్త ఉన్నది అని అనబడుతుంది. క్రింద కాలువలు ప్రవహించే స్వర్గవనాలు ఉన్నాయి, అక్కడ వారు శాశ్వతంగా ఉంటారు. ఇదే మహత్తరమైనటువంటి సాఫల్యం. దానికోసమే మానవుడు కర్మలు చేయాలి. అర్థమవుతుందా? స్వర్గం కోసమే కర్మలు చేయాలి. ఏడ మనకి కోట్లున్నా ఏ ఉన్నా రూపాయి ఎమ్మటరాని జీవితం, బంధాలు ఎమ్మటరావు, సంపద ఎమ్మటరాదు, ఏం లేదు. ఉత్త చేతులతో కర్మలు చేసిన కర్మల్ని తీసుకొని ఒకరోజు దైవం దగ్గరికి వెళ్ళాలి. అక్కడ వారు శాశ్వతంగా ఉంటారు. ఇదే మహత్తరమైన సాఫల్యం. ఆనాడు కపట పురుషులు కపట స్త్రీల పరిస్థితి ఎలా ఉంటుందంటే, వారు విశ్వాసులతో కొంచెం మా వైపు చూడండి, మేము మీ వెలుగు ద్వారా కొంత ప్రయోజనం పొందుతాము అని అంటారు. కపటులు అంటున్నాడు ఇక్కడ. కపటులు అంటే ఎవరో తెలుసా? విశ్వాసం ఉన్నట్టే ఉంటుంది కానీ అబద్ధాలు ఆడతారు. నమాజులు చేస్తారు, అబద్ధాలు ఆడతారు. నమాజులు చేస్తారు, బూతులు మాట్లాడతారు. నమాజులు చేస్తారు, జనాలను మోసం చేస్తారు. నమాజులు చేస్తారు, వెనక చెడుగా మాట్లాడతారు. ఏది లేని వ్యక్తి గురించి చెడుగా మాట్లాడతారు. వీళ్ళని కపటులు అంటారు. దీనికి మనం అందరం దూరంగా ఉండాలి. కపట స్త్రీలు, కపట పురుషులు. బజార్లో కూర్చున్న వాళ్ళతో వ్యవహారాలు పెడతారు. ఏది చెడు మాట్లాడే వాళ్ళ సాంగత్యం వీళ్ళు ఇచ్చేస్తారు. వీటన్నింటికి దూరంగా ఉండాలి. ఇంకేమంటున్నాడంటే, ఆ రోజు వారికి పెద్ద శిక్ష. కపటులకి నరకంలో షిర్కు చేసేవారికంటే, దైవత్వంలో ఇతరులకి భాగస్వామ్యం కల్పించిన వారికంటే కూడా కపటులకి ఇంకా పెద్ద శిక్ష ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలంటున్నాడు. ఇక వారికి తర్వాత వారి మధ్య ఒక గోడ అడ్డుగా నిలబెట్టడం జరుగుతుంది. దానికి ఒక ద్వారం కూడా ఉంటుంది. ఆ ద్వారానికి లోపల సౌఖ్యం, బయట మాత్రం యాతన. అర్థమవుతుందా? వారు విశ్వాసులతో మేము మీతో కలిసి ఉండలేదా అని ఎలుగెత్తి మాటి మాటికి అరుస్తూ ఉంటారు. విశ్వాసులతోనే కలిసి ఉన్నారు, మాటి మాటికి అరుస్తుంటారు. కానీ విశ్వాసులు ఇలా సమాధానం ఇస్తారు, నిజమే, కానీ మీరు మిమ్మల్ని మీరే స్వయంగా పరీక్షకి గురి చేసుకున్నారు, మిమ్మల్ని మీరే మోసం చేసుకున్నారు, పూర్తిగా విశ్వసించలేము, లోపల కాపట్యం కపటం ఉంది అంటున్నాడు. అవకాశవాదానికి పాల్పడ్డారు, సందేహంలో పడిపోయారు, లేనిపోని ఆశలు మిమ్మల్ని మోసం చేశాయి. చివరకు దైవ నిర్ణయం వచ్చేసింది. అంతిమ క్షణం వరకు ఆ గజ మోసగాడు సైతాన్ మిమ్మల్ని మోసం చేస్తూనే ఉన్నాడు, దైవ విషయంలో మోసం చేస్తూనే వచ్చాడు. కనుక ఈరోజు మీ నుండి ఎలాంటి పరిహారము తీసుకోబడదు. బాహటంగా అవిశ్వాసానికి ఒడిగట్టిన వారి నుండి కూడా పరిహారం తీసుకోవటం జరగదు. ఇద్దరికి చెప్తున్నాడు. అర్థమవుతుందా? విశ్వాసం ఉండి వాళ్ళని వాళ్ళు మోసం చేసుకుంటూ జనాల్ని నమ్మిద్దాం, దైవాన్ని మర్చిపోయారు. వాళ్ళకి పూర్తి విశ్వాసం లేదు. వాళ్ళకి దైవత్వంలో భాగస్వామ్యం ఇచ్చేసి ఎంత చెప్పినా వినకుండా ప్రతిదానికి దైవత్వం ఆపాదించే వారికి ఒకటే, వారి నుంచి వారి నివాస స్థలం నరకం అంటున్నాడు. అదే మీ మంచి శబ్బర్లను చూస్తుంది. ఇది చాలా చెడ్డ పర్యవసానం. ఇంకేమంటున్నాడంటే, విశ్వాసుల హృదయాలలో దైవ ప్రస్తావన చలించే సమయం, ఆయన అవతరింపజేసిన సత్యం ముందు వంగిపోయే సమయం ఇంకా రాలేదా? పూర్వం గ్రంథం ఇవ్వబడిన ప్రజల మాదిరిగా వారు మారిపోకూడదు. పూర్వం గ్రంథం ఉంది, పూర్వం గ్రంథాలన్నీ ఉన్నాయి. యూదులు ఏం చేశారు? ప్రవక్తలందరినీ చంపుకుంటూ వచ్చారు. నువ్వు దేవుడు అక్కడని చెప్తే వాళ్ళని చంపేయటమే. ఎంతోమంది ప్రవక్తలను చంపారు యూదులు, ఇజ్రాయిలీలు. అర్థమవుతుంది. అందులో భాగంగానే ఈసా అలైహిస్సలాంని కూడా, యేసుక్రీస్తు వారిని కూడా చంపాలని సిలువే సిలువేయటానికి మొత్తం ఆ ప్రయత్నం అంతా అంతే జరిగింది. ఆ తర్వాత వాళ్ళు కుట్ర ఏం చేశారంటే, మన పాపాల కోసం ఒకడు చనిపోవాలి, ఆయనే ఏనని చెప్పి ప్రజల్లో వాళ్ళ మనుషుల్ని పంపించి ఆ యొక్క భావన కలిగించారు. మన పాపాల కోసం చచ్చిపోతే ఒకళ్ళు మంచిది అనేటటువంటి ఆలోచన పుట్టించిందే యూదులు. ఎందుకంటే వెనకటి నుంచి ఇప్పుడు మనకి ఏదైతే పెద్ద శిక్ష అయితే అక్కడ ఉరి శిక్ష ఎట్లయితే వేస్తారో, ఇప్పుడు మనకి ఇక్కడ ఇండియా చట్ట ప్రకారం, రాజ్యాంగం ప్రకారం ఏదైనా పెద్ద నేరం చేసిన వాడికి ఉరేస్తారు కదా, లేదా యావజ్జీవ కారాగార శిక్ష వేస్తారు. దానికంటే పెద్ద శిక్ష ఉరి. మనకి ఆనవాయితీగా ఉరి ఎట్లయితే వస్తుందో, యూదులు ఇజ్రాయిలీలు ఎవరైతే పెద్ద శిక్ష పెద్ద నేరం చేస్తారో వాళ్ళకి పెద్ద శిక్ష వేసేది సిలువేయటం. అందుకే ఆయనతో పాటు ఇద్దరు దొంగలకు కూడా శిక్ష వేస్తారు, సిలువ. అర్థమవుతుందా? అది ఎంతోమంది ప్రవక్తల్ని అలా చంపేశారు వాళ్ళు ఇజ్రాయిలీలు. ఆ తర్వాత ఈసా అలైహిస్సలాంని కూడా చంపాలని ప్రయత్నం చేస్తే దైవం ఆయన్ని పైకి తీసుకున్నాడు.
చాలామంది గ్రంథం ఉండి ప్రవక్త ఉండి కూడా ప్రవక్తను చంపాలని చూశారు, గ్రంథాన్ని అనుసరించలేదు. అలా మీరు కామాకండి అంటున్నాడు ఇక్కడ. ఒక సుదీర్ఘకాలం వారిపై గడిచిపోయింది. అప్పుడు వారి హృదయాలు కఠినమయ్యాయి. ఈనాడు వారిలో అనేకులు పరమ దుర్మార్గులు. బాగా తెలుసుకోండి, దైవం భూమికి మరణం ప్రసాదించిన తర్వాత జీవం పోస్తాడని. ఎండాకాలం చచ్చిపోయిన భూమికి మళ్ళీ వర్షం ద్వారా ఎలాగైతే ప్రాణం పోస్తున్నాడో చచ్చిపోయిన మానవుడికి కూడా మళ్ళీ ప్రాణం పోసి నిలబెడతాడు మీ పాపాలు ఆయన ముందు చెప్పుకోవటానికి. మా మేము మా సూచనల్ని మీకు స్పష్టంగా చూపించాము, బహుశా మీరు విజ్ఞతతో వ్యవహరిస్తారని. ఈ సూచనలు ఇవన్నీ మానవుడు ఏమి చేయలేడు, ఉత్త బలహీనుడు. అన్నీ బాగుంటే ఇప్పుడు నిన్న చూడండి, యాక్సిడెంట్ అయ్యి చనిపోయిన వాళ్ళు కూడా మొన్న ఏమన్నారంటే మేము బలవంతులు, మేము ధనవంతులు అని వెర్రవీగిన వాళ్ళు కూడా ఉన్నారు. అవునా కదా? మేము చానాలు బతుకుతూ అనుకున్న వాళ్ళు ఉన్నారు, గర్వం ప్రదర్శించిన వాళ్ళు కూడా ఉన్నారు. వారు ఆ గర్వంలోనే వారికి మరణం వచ్చేసింది, ఆ అవిశ్వాసంలోనే వారికి మరణం వచ్చింది. మనం కూడా ఏమనుకుంటామంటే ఆపద లేనంతవరకు నేను మనగానే అంటాం. ఆపద వచ్చినప్పుడు ఒకే ఒక మాట అంటామంట, మా అంత దుర్మార్గులు లేరు, నా అంత చెడ్డోళ్ళు లేడు, నా తప్పు అయింది, ఈ ఒక్కటి క్షమించు అని బోర్న ఏడవటం తప్ప ఇంకొక మాట ఈ మనిషి నోటి నుంచి రాదంటున్నాడు. ఎంత పెద్దోడైనా సరే ఎటువంటి అవకాశం లేకుండా కఠిన శిక్షకి గురైనప్పుడు బోరున విలపిస్తాడు, లేదా దేన హృదయంతో సహాయం కోసం అర్థిస్తాడు. ఇది మానవుడి స్థితి. అన్నీ బాగుంటే ఏ నేను పెద్ద మనగాన్ని, అసలు నా అంత మనగాడే లేడు ఈ భూమి మీద అని అంటాడు. ఇది మనిషి స్థితి అని చెప్పమంటున్నాడు. కాబట్టి స్త్రీ పురుషులలో దాన ధర్మాలు సదకా చేసి దైవానికి మంచి రుణం ఇచ్చే వారికి ఎన్నో రెట్లు పెంచి దాన్ని తిరిగి ఇవ్వటం జరుగుతుంది. వారికి ఎంతో మంచి ప్రతిఫలం లభిస్తుంది. దైవాన్ని, దైవ ప్రవక్తలను విశ్వసించే వారే తమ దైవం దృష్టిలో సత్యసంధులు, సిద్ధికులను సత్యసంధులు మరియు సాక్షులును. వారి ప్రతిఫలం వారి జ్యోతి వారికి జ్యోతి లభిస్తాయి. అవిశ్వాసానికి ఒడిగట్టిన వారు, దైవవాక్యాల్ని నిరాకరించిన వారు నరకవాసులవుతారు. బాగా తెలుసుకోండి. ఇంతటితో ముగిద్దాం. ఈ లౌకిక జీవితం ఒక ఆట. అంతా బాగుంటే నా అంత మనగాడు లేడంటాడు, ఏదన్నా ఆపద వచ్చిందంటే నా అంత దుర్మార్గుడు లేడు, నా అంత దురదృష్టవంతుడు లేడంటాడు. ఒక ఆట, ఒక వినోదం, బాహ్య పటాటోపం, పరస్పర ప్రగల్భాలు పలకటం తప్ప సంపద సంతాన విషయంలో ఒకరిపై ఒకరు ఆధిక్యం పొందటానికి ప్రయత్నించటం తప్ప మరేమీ కాదు. నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, నాకు ముగ్గురు కొడుకులు ఉన్నారు, నాకు పది ఎకరాల పొలం ఉంది, నాకు ఆడ ప్లాట్ ఉంది, నాకు ఏడ ప్లాట్ ఉంది, నాకు రెండు ఇళ్ళు ఉన్నాయి, నాకు నాలుగు ఇళ్ళు ఉన్నాయి, ఇవన్నీ ప్రగల్భాలు పలకటం తప్ప అదంతా ఎమ్మటొచ్చేది కాదు, ఏమీ కాదు. ఇదొక మాయ, ఇదొక పటాటోపం, ఇదొక ఆట. ఒకరిపై ఒకరు ఆధిక్యం, నీకెంతుంది నాకెంతుంది, ఇది చెప్పుకోవటానికి మన దేవుడు భూమి మీదకి పంపించాడా?
అర్థమవుతుందా? అసలు కొద్దిగన్నా ఒక పశువు కడుపు నిండిన తర్వాత మాటిపోటు చిక్కం పెడితే సరాసరి యజమాని ఇంటికి వస్తుంది. కడుపు నిండిన పశువేమో యజమానిని గుర్తు చేసుకుంటుంటే, కడుపు నిండి డబ్బు సంపాదించిన మనిషి ఏమో గర్వాన్ని ప్రదర్శించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఒక మాట అంటున్నాడు, దాని దృష్టాంతం ఎలా ఉంది? ఒక వర్షం కురిసింది, అప్పుడు దానివల్ల మొలకెత్తి పెరిగిన చెట్లు చేమలను చూసి రైతులు సంబరపడ్డారు. ఆ తర్వాత అవే పండుతాయి, ఆ తర్వాత అవి పసుపచ్చగా మారిపోవటాన్ని నువ్వు చూస్తావు, ఆపై అవి ఎండిపోయిన పొట్టుగా మారిపోతాయి. దీనికి భిన్నంగా పరలోకం ఎలా ఉంటుంది? అక్కడ తీవ్రమైన శిక్ష ఉంటుంది. అర్థమవుతుందా? ఇప్పుడు చిన్నపిల్లల అలాగా నాటేసినాం, నాటేసినా కానీ మొక్కజొన్న వేసినా కానీ చిన్నపిల్లలాగా చూసుకున్నా చూసుకోమా, ఈ పాటు చేసేటప్పుడు గట్లా అది పెరిగి పెద్ద అయింది, కంకేసింది, మళ్ళీ తర్వాత పసుపచ్చగా మారిపోయింది. దాన్ని మనమే ఏం చేస్తాం? మనం ఏం చేస్తాం? కొత్తమో మిషన్తో కోపేయటమో లేకుంటే మొత్తం వరి కోపేయటం. మన మనిషి జీవితం కూడా ఇంతే. ఇది పెద్ద ఉదాహరణ. మీరు ఎక్కడికి పోతున్నారంటే అక్కడ వచ్చిన గింజలేమో కొట్టులోకి వస్తున్నాయి. అర్థమవుతుందా? ఒడ్లు కానీ మొక్కజొన్నలు కానీ వాళ్ళు ఇంట్లో జాగ్రత్తగా తడవకుండా పెడుతున్నారు. సేమ్ మనుషుల పంట, మంచి వాళ్ళేమో స్వర్గానికి వెళ్తారు, పొట్టు లాంటి వాళ్ళేమో తాళ్ళు లాంటి వాళ్ళేమో అక్కడే తాళ్ళు నాడే వదిలేస్తారు కదా, చేలోనే వదిలేస్తారు కదా. అలాగే తాళ్ళు లాంటి వాళ్ళు నరకంలో వదిలే వదిలివేయబడతారని చెప్పి దైవం చెప్తున్నాడు. దైవం ఇంకేం చెప్తున్నాడు? దీనికి భిన్నంగా పరలోకం ఇలా ఉంటుంది, అక్కడ తీవ్రమైన శిక్ష ఉంటుంది. దైవం క్షమాభిక్ష, ఆయన ప్రసన్నత ఉంటాయి. ప్రాపంచిక జీవితం ఒక మాయా తడిక తప్ప మరేమీ కాదు. మీ దైవం క్షమాభిక్ష వైపునకు పరిగెత్తండి. మీ దైవం యొక్క క్షమాభిక్ష, మమ్మల్ని క్షమించు దేవుడా అని అడగండి, ఎందుకంటే ఆయనే నోరిచ్చాడు. మమ్మల్ని కరుణించు దేవుడా అని అడగండి, ఎందుకంటే ఆయనే మీకు మంచి హృదయం ఇచ్చాడు. ఆయన ఇంకెక్కువ ప్రేమ ఉంది ఆయనకి. ఒకరికంటే ఒకరు ముందుకు పోయి కృషి చేయండి ఆ స్వర్గం కోసం. ఆకాశాలంత భూమి అంత విశాలమైన స్వర్గం వైపుకు పరిగెత్తండి. అది దైవాన్ని, దైవ ప్రవక్తలను విశ్వసించిన వారి కొరకు సిద్ధం చేయబడింది. ఇది దైవ అనుగ్రహం. తాను కోరిన వారికి ఆయన దానిని ప్రసాదిస్తాడు. దైవం ఎంతో అనుగ్రహం కలవాడు. అర్థమవుతుందా? స్వయంగా మీకు మీరే అన్యాయం చేసుకోమాకండి అని చెప్పి చెప్తున్నాడు. ఇంకా హదీద్ అంటే ఇనువు అని అర్థం. ఇనువుని వశం చేసిన వాడు కూడా ఆయనే. ఇనువుకి ఆజ్ఞేశాడట, నా దాసుడైన మానవుడు ఎలా వంచితే అలా వంగు అని ఆజ్ఞేశాడట. అందుకని ఇనువు లేకపోతే ఇలా అసలు ఈ ఈ టెక్నాలజీ లేదు. ట్రాక్టర్లు తయారు కావాలన్నా, ఏం తయారు కావాలన్నా, ఏ పని కావాలన్నా ఇనుము కావాలి. భూమిలో ఇనుము పెట్టినవాడు ఆయనే, ఇనుముని మానవుడికి వశం చేసిన వాడు కూడా ఆయనే. ఇవన్నీ పొంది మనిషి గర్వానికి లోను కాకూడదు, అనకో పెరగాలి. అర్థమవుతుంది? అనకో పెరగాలి. ఏ జంతువుకైనా చూడండి, అవి ఉంటాయిగా సముద్రంలో కూడా ఊలు చేపలు, ఏం చేపలు, వాటికి అన్నం పెడితే అవి వచ్చి మనిషిని ఇంకా మచ్చిక చేసుకుంటాయి. అర్థమవుతుందా? మీరు పశువుల్ని మేపుతున్నారు, అవి మీకు పాలిస్తున్నాయి.
డాల్ఫిన్. డాల్ఫిన్ చేపకి మీరు ఆహారం పెడితే ఒక మనిషి దగ్గరకు పోగానే ఆ మనిషి అన్నం పెట్టిన మనిషి వాటికి ఆహారం పెట్టిన మనిషి దగ్గర డాల్ఫిన్ కూడా దగ్గరకు వస్తుంది. దగ్గరకు వచ్చి స్నేహంగా ఉంటుంది. అది మనం చూసాము చాలా సందర్భాల్లో వీడియోలలో. మరి మనిషి ఇంకెంత కృతజ్ఞతగా ఉండాలి, దైవానికి ఇంకెంత అభిమానంగా ప్రేమగా ఉండాలి. అదే మానవ జీవిత పరమార్థం. అహంకారం ప్రదర్శించడానికి మనం ఈ లోకానికి రాలేదు. ఈ లోకం శాశ్వతం కాదు. నీకు ఇద్దరు కొడుకులున్నా ముగ్గురు కొడుకులున్నా ఎంతున్నా కానీ ఇదంతా కూడా రేపు దైవం దగ్గరికి పోకుండా ఏది ఆపుకోలేదు, ఏది కూడా నిన్ను నువ్వు నియంత్రించుకోలేవు. ఇది నడుస్తున్నటువంటి జీవిత చక్రం, అది ఆడికిపోయి ఆగాల్సిందే. ఆయనే ప్రారంభం చేశాడు మన జీవితం, సృష్టి సృష్టి నడవడిక, సృష్టిని నడిపించటం ఆయనే స్టార్ట్ చేశాడు, మన జీవితం నడిపించటం ఆయనే స్టార్ట్ చేశాడు. నీ జీవితంలో నువ్వు ఒక్క క్షణం ఆపలేవు, ఆపలేస్తావా? ఈ సృష్టిని ఆపలేవు, ఈ యొక్క నీ జీవితంలో ఒక ఒక గంటను ఆపలేవు కాదు, ఒక సెకండ్ కూడా ఆపలేవు నువ్వు. నీకు ఇచ్చిన ఆయుష్ అయిపోయిన తర్వాత నీకు అది అర్థమైంది. కాబట్టి ఉన్నతంగా జీవించి అందరం ఒకరికొకరు అన్ని గ్రంథాలని గౌ నమ్ముతూ ప్రవక్తలందరినీ ప్రేమిస్తూ మానవ జీవిత పరమార్థాన్ని పొందేటటువంటి అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని మహోన్నతుడైన ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా వేడుకుంటూ దువా చేస్తూ వాకిద్దాం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఆమీన్. తదాస్తు. జై హింద్.